హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కృష్ణ గారు రుద్రాని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. రుద్రాని రూమ్లోకి వెళ్ళి బెడ్ పైన పడుకుని సోఫాలో ఉన్న పిక్ని చూస్తూ రుద్రాని, రే నీకు ఎప్పటి నుంచో నా మనసులో మాట చెప్దామని అనుకుంటున్నాను తెలుసా, కానీ చెప్పలేకపోతున్నాను. లవ్ you రా అని ఫోన్లో ఉన్న పిక్కి ముద్దు పెట్టి తర్వాత ఫోన్ పక్కనే ఉన్న ల్యాంప్ టేబుల్ పైన పెట్టేసి తను ప్రేమించిన అబ్బాయి ఆలోచనలతో ఎప్పటికో నిద్రపోతుంది. ఆఫ్టర్ 2 డేస్ సాయంత్రం రుద్రాని హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చి ఫ్రెష్ అయి కాఫీ తాగి నేహతో ఆడుకుంటుంది. కొద్దిసేపు తర్వాత, అవును ఈరోజు అమ్మమ్మ వస్తుంది కదా, నేను మర్చిపోయాను అని విక్రమ్ వాళ్ళ ఇంటికి వెళ్తుండగా నేహ, చాక్లెట్ ఎక్కడికి? రుద్రాని, జై అన్నయ్య వాళ్ళ ఇంటికి. నేహ, నేను వస్తాను చాక్లెట్. రుద్రాని సరే అని తీసుకెళ్తుంది. విక్రమ్ ఇంట్లోకి వెళ్తూనే నేహ జై దగ్గరికి వెళ్తుంది. ఇద్దరూ ఆడుకుంటారు. రుద్రాని ధరణి దగ్గరికి వెళ్ళి, అక్క ఆంటీ ఎక్కడా? ధరణి, అత్తమ్మ తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళింది రుద్ర. రుద్రాని, అమ్మమ్మ వచ్చారా అక్క? రుద్రాని, వచ్చారు రుద్ర, రూమ్లో ఉన్నారు. రుద్రాని, అయితే నేను అమ్మమ్మ దగ్గరికి వెళ్తా. ధరణి సరే. రుద్రాని అక్కడి నుండి విక్రమ్ నానమ్మ దగ్గరికి వెళ్తుంది. రుద్రాని వెళ్ళేసరికి ఆవిడ బెడ్పై దిండుకి నడుం వాల్చి ఉన్నారు. రుద్రాని వెళ్ళి ఆవిడ పక్కన కూర్చుంటుంది. రావే మనమరాల, ఎలా ఉంది నీ డాక్టర్ ప్రొఫెషన్? పేషెంట్స్ ఎవరైనా ఉన్నారా లేదా పోయారా? రుద్రాని అమ్మమ్మ అని ఏడుపు మొహం పెడుతుంది. విక్రమ్ నానమ్మ, ఊరికే అన్నాలేవే. రుద్రాని నవ్వుతూ, ఎలా ఉన్నారు అమ్మమ్మ? విక్రమ్ నానమ్మ, నాకేంటే ఉక్కులా ఉన్నా. రుద్రాని, ఏంటి ఎప్పుడూ లేనిది ఇన్ని రోజులు తీర్థయాత్రలకు వెళ్ళారు? విక్రమ్ నానమ్మ, ఏం లేదు కన్నా, వెళ్ళాలనిపించింది వెళ్ళాను. అలా మాట్లాడుకుంటూ ఉండగా విక్రమ్ నానమ్మ, ఎప్పుడొస్తావు నీ లవ్ విషయం అని అంటుంది. రుద్రాని షాక్, అమ్మమ్మ మీకెలా తెలుసు? విక్రమ్ నానమ్మ, ఇక్కడ ఉన్నది కౌసల్యాదేవి, నేను నీ వయసు నుండే వచ్చాను కన్నా, చెప్పు ఎప్పుడు చెప్తావు నీ లవ్ విషయం? రుద్రాని, నాకు చెప్పాలని ఉంది, చెప్తే ఉన్న ఫ్రెండ్షిప్ కూడా పోతే నేను తట్టుకోలేను. కౌసల్య గారు, నువ్వు ప్రేమించిన వాడు ఒప్పుకోకపోతే? రుద్రాని ఆ మాటకి రుద్రాని కళ్ళల్లో నీళ్లు తిరిగి, అలా అనకండి అమ్మమ్మ, ఒకవేళ వాడు ఒప్పుకోకపోతే ఈ ఊపిరి ఆగిపోతుంది అని అంటుంది. ఓనే.
వణికే గొంతుతో. కౌసల్య గారు కంగారుగా అలా అనుకో కన్నా, నాకు నమ్మకం ఉంది నీ ప్రేమ గెలుస్తుంది. రుద్రాణి ఆనందంతో నిజంగా అని అడుగుతుంది. కౌసల్య గారు ఆహా నిజంగా. రుద్రాణి thanks అమ్మమ్మ, నువ్వంటే తిరుగుండదు, నేను ఇంకా ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తాను. కౌసల్య గారు పిచ్చి పిల్ల, అవును నేహా ఎక్కడా? రుద్రాణి ఆశ్చర్యంగా చూస్తుంది. కౌసల్య గారు నాకు తెలుసులే, నేను వచ్చాక జానకి ధరణి చెప్పారు. రుద్రాణి నవ్వుతూ ఇప్పుడే తీసుకొస్తాను అని వెళ్ళి నేహాని తీసుకొస్తుంది. కౌసల్య గారు నేహాని ఒళ్ళో కూర్చోబెట్టుకుని మాట్లాడుతుంది. ఆవిడతో కూడా నేహ త్వరగా కలిసిపోతుంది. కొద్దిసేపటికి వీళ్ళ గది నుండి బయటకు వచ్చి కూర్చున్నాక జై నేహా దగ్గరికి వచ్చి నేహా మనం ఆడుకుందాం రా అని అంటాడు. ధరణి రే నువ్వు ముందు హోంవర్క్ చేయి పో. జై ఎప్పుడో చేశాను మమ్మీ, ఆడుకుంటాను ప్లీజ్ మమ్మీ, నేను నేహాతో ఆడుకుంటాను. రుద్రాణి పోనీలే అక్క, వాడిని ఆడుకో నువ్వు. నేహా నువ్వు జై అన్నయ్యతో ఆడుకో పో. నేహ జై దగ్గరికి వెళ్తుంది. ఇద్దరూ కలిసి ఆడుకుంటారు. ధరణి వాళ్ళని చూసి త్వరగానే కలిసిపోయారు అని అనుకుంటుంది. రుద్రాణి అవునా అక్క? అప్పుడే అక్కడికి జానకి గారు వస్తారు. రుద్రాణి హాయ్ ఆంటీ. జానకి గారు హాయ్ అమ్మా. అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. రుద్రాణి ఓకే ఇంకా వెళ్తానని లేస్తుంది. కౌసల్య గారు ఎక్కడికి వెళ్ళేది అని చేయి పట్టుకొని లాగుతుంది. అది ఎక్స్పెక్ట్ చేయని రుద్రాణి సోఫాలో కూలబడుతుంది. రుద్రాణి అదేంటమ్మమ్మ అలా అంటావు ఇంటికి అంటుంది ఈ అమాయకంగా. కౌసల్య గారు అవునా నాకు తెలియదులే అని అంటుంది వెటకారంగా. అని నోరు మూసుకొని ఇక్కడే కూర్చో అంటుంది. రుద్రాణి అది కాదా అమ్మమ్మ? కౌసల్య గారు ఏది కాదు, నువ్వు అక్కడికంటే ఇక్కడ ఉన్నదే ఎక్కువ, ఈరోజు ఇక్కడే ఉండు. రుద్రాణి అమ్మమ్మ అప్పుడే వేరు ఇప్పుడు వేరు కదా. కౌసల్య ఇంకేం మాట్లాడకు, ఇదే ఫైనల్, ఇక్కడే ఉండు నేను చెప్తున్నాను. కౌసల్య గారు అంతగా అడిగేసరికి ఈ కాదు అనలేకే సరే అంటుంది. కౌసల్య గారు గుడ్. రంగమ్మకి ఫోన్ చేసి తాను రాను అని డాడ్ వస్తే ఈ విషయం చెప్పమని చెప్తుంది. రంగమ్మ అలాగే అని పెట్టేస్తుంది. అక్కడికి వసు వస్తుంది. Vasu hi Rudra. Rudrani hi Vasu. Vasu fresh అయ్యి వస్తానని వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తుంది. తర్వాత విక్రమ్ క్రాంతి వస్తారు. వాళ్ళు కూడా విచ్చేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తారు. ధరణి రుద్రాణి జానకి గారు వసు కిచెన్లోకి వెళ్ళి వంట పనిలో పడుతూ పోతారు. వంట పూర్తయ్యాక జై ని నిహాని రుద్రానికి తీసుకొని వెళ్ళి ధరణి, నేను తినిపించేదాన్ని కదా రుద్ర. రుద్రాని, పర్లేదులే, ఇంకా నేను తినిపిస్తున్నా కదా. ఈ పిల్లలిద్దరూ తిన్నాక మళ్ళీ ఆడుకుంటారు. కౌసల్య గారు, కన్నా విక్రమ్ని క్రాంతిని పిలుచుకొనిరా. రుద్రాణి, సరే అమ్మమ్మ అని విక్రమ్ రూమ్కి వెళ్తుంది. ఎలా సురేష్ గురించైనా తెలిసిందా? క్రాంతి, ఎంక్వైరీ చేస్తున్నా. రుద్రాణి, సరే రండి తినటానికి. సరే అని కిందికి వెళ్తారు. కౌసల్య గారు, విక్రమ్, క్రాంతి, రుద్రాణి, బస్సు తింటారు. జానకి గారు, ధరణి రాము గారి కోసం సాగర్ కోసం వెయిటింగ్. విక్రమ్ క్రాంతి తీసేసి రూమ్కి వెళ్ళిపోతారు. రుద్రాణి కౌసల్య గారు బస్సు తిన్నాక రుద్రాణి జానకి గారు, ధరణి కౌసల్య గారు సోఫాలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా రాము గారు సాగర్ వస్తారు. జై నేహ అప్పటికే నిద్రపోతారు. సాగర్ జైని రూమ్లో పడుకోబెట్టి తన రూమ్కి వెళ్తాడు. నేహని రుద్రాని కౌసల్య గారి గదిలో పడుకోబెడతారు. రాము గారు సాగర్ ఫ్రెష్ అయి వచ్చి తినేసి రూమ్కి వెళ్ళిపోతారు. ధరణి జానకి గారు కూడా తిన్నాక ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. రుద్రాణి కౌసల్య గారి రూమ్లో వెళ్ళి ఆవిడ ఒళ్ళో పడుకుంటుంది. కౌసల్య, నాకు తెలుసు కన్నా నీ గురించి, అందుకే నిన్ను ఇక్కడే పడుకోమన్నాను అని జోకొడుతుంది. రుద్రాణి అలాగే కౌసల్య గారి ఒడిలో నిద్రపోతుంది. రుద్రాణి నిద్రపోయింది అని తెలిసి కూడా రుద్రాణిని సరిగా పడుకోబెట్టి నిద్రపోతుంది. రాత్రి టైం 12:30కి కౌసల్య గారి రూమ్లోకి ఒకరు వచ్చి చూస్తారు. రుద్రాణి కౌసల్య గారు నేహ ముగ్గురు పడుకుంటారు అని కన్ఫర్మ్ చేసుకుని రుద్రాణి దగ్గరకు వెళ్ళి చేత్తో తల నిమిరి నుదుటిపై కిస్ చేస్తారు. రుద్రాణి నిద్రలో నవ్వుతుంది. అది చూసి ఆ వ్యక్తి నవ్వుతూ బయటికి వెళ్ళిపోతాడు. విక్రమ్, ఎక్కడికి వెళ్ళావురా? క్రాంతి, అలా బయటికి వెళ్ళి వచ్చారా? విక్రమ్, సరే వచ్చి పడుకో. క్రాంతి మనసులో సారీరా నీకు అబద్ధం చెప్పా అని వచ్చి పడుకుంటాడు.